సార్ అల్లుడు గారు, ఈ అల్లు రామలింగయ్య గారికి అల్లుడు గారు సార్ మీరు.
ఎస్, వన్ అండ్ ఓన్లీ అల్లుడు గారు. అల్లుడు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, సురేఖ గారు, సురేఖ గారు, నిర్మల గారు మాట్లాడేశారు కాబట్టి ఇప్పుడు మీరు కూడా ధైర్యంగా మాట్లాడేసేయచ్చు మీ నాన్నగారి గురించి. అంటే ఆ చమత్కారాలన్నీ మేము సినిమాలో చూసాము, ఇంట్లో ఎలా ఉండేవారని.
ఆయన ఇంట్లో చాలా సీరియస్గా ఉండేవాళ్ళండి. ఆయన రామలింగయ్య గారు అమ్మాయి అనిపించుకోవడం చాలా గర్వంగా ఉంటుంది నాకు. ఎవరైనా మీరు రామలింగయ్య గారు అమ్మాయి అని అడిగితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆయన నుంచి చాలా చాలా నేర్చుకున్నాం. ఈరోజు మేమందరం ఇలాగా ఉన్నామని అంటే అది ఆయన ఆశీస్సులే. ఆయన పేరు మీద ఇలాగా ఒక స్టూడియో నిర్మించి ఆయన పేరు స్థిరస్థాయిగా ఉండిపోయి పోయేలా చేసినందుకు వీళ్ళందరికీ ఎప్పుడు నా కృతజ్ఞతలు. I'm very happy for him. Thank you.
Thank you so much అండి. అల్లు రామలింగయ్య గారు మాకు సినిమాల్లో బాగా కామెడీ పండించేటువంటి వ్యక్తిగా తెలుసు, కానీ ఇంట్లో మాత్రం కొంచెం సీరియస్గా డిసిప్లినేరియన్గా ఉంటారని విన్నాను. నిజంగా ఈరోజు నిర్మల గారు, సురేఖ గారు, ఇప్పుడు వసంత గారు కూడా మాట్లాడేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పటి వరకు మైక్ ముందుకు రాలేదు, కానీ లేకపోతే వాళ్ళందరిలో ఒక హోస్ట్ లక్షణాలు ఉన్నాయి. చెప్పండి వసంత గారు, నాన్నగారి గురించి. ఒక్కటే ఒక లైన్. అరవింద్ గారు కంపల్సరీగా పెట్టేశారు, అసలు హాట్ సీట్లో మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీరు ఏదైనా ఒకటి ఒక వాక్యం.
అందరికీ నమస్కారం. ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇన్ని ఇన్ని రోజులు మీ అందరి మధ్యలో ఇంత అభిమానాన్ని చూరగొనడం అనేది అది చూసే అదృష్టము, ఆయన సంతానంగా గుర్తింపబడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు ఈ ముగ్గురు స్త్రీమూర్తులు మాట్లాడింది పేపర్లో రాసిన మాటలు కాదు, మనసులో నుంచి డైరెక్ట్గా వచ్చినటువంటి మాటలు. అండ్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అల్లుడు గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మెగాస్టార్ అభిమానులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి, బన్నీ అభిమానులకి, మా రామ్ చరణ్ అభిమానులు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. మావయ్య గారు హండ్రెడ్ ఇయర్స్ బర్త్డేకి వచ్చేసిన మీరందరికీ నా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కోకాపేట వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకుంటాం. కానీ ఈ సంవత్సరం చాలా విశేషమైన రోజు. ఆయన హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్కి మీరు అందరూ రావటం, తప్పకుండా ఆశీస్సులు మా ఫ్యామిలీ అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటాం.
ఈరోజు సాధారణంగా మేమందరం మాట్లాడతాం, కానీ మాట్లాడని వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటుంది? అయాన్, అలాగే Anvitha and Arha to please come on stage. May we request our gorgeous ladies and our handsome boy Mister yes ఒక నిమిషం.
నమస్కారం అందరికీ, అల్లు స్టూడియో స్వాగతం.
Thank you so much. ఇందాక నువ్వు కుర్చీ మీద కూర్చున్న స్టైల్ చూసాం, నాన్నదొక స్టైల్ అయితే నీదే వేరే లెవెల్ ఉంది అసలు. Anvitha, come. Do want say something?
Even though I've never met my grandfather, he looks like a very great person. And uh, th- thank you so much, Tatagaru, for opening this studios on behalf of him. Thank you.
Thank you so much Anvitha, you were wonderful. నీ ఏజ్లో మైక్ ఇస్తే నేను వణికిపోయేదాన్ని. Thanks. అర్హ గారు, మీరు స్టేజ్ మీదకి వస్తారండి? రారా? ఓ, మీరు మీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే వస్తారా? అది అలా ఉండాలి, మినిమం అలా ఉంటుంది మాతో. ఓకే, అండ్ ఇప్పుడు అరవింద్ గారు to please speak a few words. Aravind గారు.
అటు వెళ్తాను.